JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
మేడి పాపయ్య గారు పిలిపేయడం జరిగింది. మేడి పాపయ్య గారు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి నిత్యము మాదిగ జాతి కొరకు శ్రమిస్తూనే అన్ని విధాలుగా జాతి అభివృద్ధి కావాలని చెప్పేసి నిత్యం జాతి కొరకే శ్రమిస్తుండు. ఏబిసిడి వర్గీకరణ కోసం ఆయన చేయలేదనే పోరాటం ఏది లేదు. అన్ని విధాలుగా అన్ని రాష్ట్రాల నుండి జనాలను ఐక్యత చేసుకుంటూ ఏబిసిడి వర్గీకరణ పోరాటం చేస్తూనే ఉండు. అయినా సరే కొంతమంది వ్యక్తులు ఆ యొక్క ఏబిసిడి వర్గీకరణ ఆపటం అనేది జరుగుతుంది. అదేవిధంగా కాకుండా మాదిగ జాతి బిడ్డలు అనేక విధాలుగా వెనకబడిపోయారనే ఆలోచనతోటి ఆయన మాదిగ జాతి బిడ్డలకు స్కూళ్ళ విషయాలలో కానీ, కాలేజీ విషయాలలో కానీ, ప్రైవేటు ఉద్యోగాలలో కానీ, ఆర్థికంగా కానీ ఎన్నో విధాలుగా హాస్పిటల్ ఆరోగ్య విషయాలలో హాస్పిటల్లో కూడా ఎన్నో విధాలుగా మాదిగ జాతికి ఆయన తోడ్పడుతుండని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా నిండు మనసుతోటి మేడిపాపయ్య గారి ఆధ్వర్యంలో ఏబిసిడి వర్గీకరణ సాధ్యమా, మేడిపాపయ్య గారితోటే సాధ్యమని చెప్పి అన్నటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు అందరూ కూడా రాష్ట్ర స్థాయిగా అందరూ కంకణం కట్టుకొని పెద్ద ఎత్తున ఈ యొక్క మీటింగుని జయప్రదం చేయడానికి రావడం జరిగింది. మేమందరం కూడా, నా పేరు అంబేద్కర్, నేను తుంగతుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జిని, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పెద్దలు గౌరవనీయులు పాపన్న గారు ప్రకటించడం జరిగింది. ఇక్కడికి వచ్చినట్టు వారు అందరం కూడా తుంగతుర్తి నియోజకవర్గం అన్ని మండలాల నుంచి ప్రతి ఒక్కరము వచ్చినాం కాబట్టి మేమందరం కూడా మేడి పాపయ్య గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ కోసం తుంగతుర్తి నియోజకవర్గంలో ఢిల్లీకి కానీ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నడిబొడ్డుకైనా సరే పెద్ద ఎత్తున జనమును జన సమీకరణ చేసి మాదిగల సత్తా ఏందో నిరూపణ చేసి పాపన్న గారి అడుగుజాడలో మేము నడుస్తామని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా. మేడి పాపన్న గారి నాయకత్వం, మేడి పాపన్న గారి నాయకత్వం.